ఎర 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 సండు కుర్రోడు అని అనుకునేవారు.
ఆ నోట్లో పాలంటే పోయి
ఉందండి అది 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 డాడీ
ఇద్దరు ఇద్దరు బాగా సరిపోయారు.
అయితే చూసా, కొడుకు ఆడుతున్నా, కొడుకు ఆడుతూ తండ్రి కూడా ఆడుతున్నాడు.
కరెక్ట్ సెట్ అయిపోయారు ఇద్దరు.
ఇద్దరు చంపలో సేమ్ ఉన్నారా?
అయ్యే పోలికలు, ఒకటే కళ్ళు ఇద్దరు, ఒకటే పళ్ళు,
అయితే
ఆ బాలకృష్ణ బాలకృష్ణ గారు
ఒకటే మైండ్ సెట్ ఇద్దరిది.
అయితే నీ ఊరు వచ్చా, నీ ఇంటికి వచ్చా, నీ పుట్టుకు వచ్చాను, నీ మూతి మీద మీసమైతే మగడమైతే మరో ఉందాడి.
ఏ మచ్చా ఎప్పుడు వచ్చావు?
ఓకే డాడీ, ఏమైంది డాడీ? ఇప్పుడు బాగున్నా కదా డాడీ, మా డాడీకి ఏమైంది
నాకేం చెప్పలేదు, ఏం చేస్తున్నావు? నాకేం చెప్పలేదు.
డాడీకి మమ్మీ రమ్మనలేదంట.
డాడీ?
రాదేనా చేత కదనే
అయితే నీ ఊరొచ్చా, నీ ఊరొచ్చా, ఇంటికి వచ్చా, నీ పుట్టుకొచ్చాను, నీ మూతి మీద మీసమైతే మగడమైతే నారో శశివంతం కసుకుంటాను ఉందాడి.
ఏది చెప్పలేదు నాకు. యూట్యూబ్ సంగతి చెప్పలేదు.
ఆడు చెవులు పోయినాయాడ, చచ్చిపోతున్నాడు ఆయన.
అది అదే నీ ఊరొచ్చా, నీ ఇంటికి వచ్చా, నీ పుట్టుకొచ్చాను, నీ మూతి మీద మీసమైతే మగడమైతే ఉందాడి.
లేరా అలా డబ్బులు ఏం లేవు.
గోపాల దుఃఖం కావాలా ఊకే టచ్
అరే ఓడి నిన్ను ఏం చేస్తున్నాడు అర్థమైందా? నువ్వు అయిపోతున్నావు రా.
అరే చెవులు పోతున్నాయి.
ఊకే టచ్ చేస్తాను.
అరే నువ్వు లైవ్కి వస్తున్నావు కృష్ణ, లైవ్కి వస్తున్నావు.
చూసావా ఏమవుతుంది అక్కడ?
అయితే అయితే కుమారస్వామి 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 మరి మరి పెడితే మరీ పెడితే నరసింహ సంస్థ పేరు.
వాడేదో పెద్ద తెలుగు నోడు అనుకుంటున్నాడు. వాడు ఏమనుకున్నాడు అంటే ఓడి ఫీలింగ్ పోతున్నాడు. నేనే గ్రేటు పిచ్చోళ్ళని.
ఈ కళ్ళ మాట చూసావా? ఈ కళ్ళ పేరు చూసావా?
ఓడి ఈడోని చేస్తున్నాడు పిచ్చోడిని.
ఉందాడి.
ఓడికి అది అర్థం కావట్లే.
అలా ఎందుకంటే అందరూ కూడా చాలా బాగుండాలని కోరిక.
ఓడు అనుకుంటున్నాడు ఏమని, నేనేదో పెద్ద పెద్ద
సర్లే పాలు తాగు.
మరి
అలసిపోయావు అలసిపోయావు. బూస్ట్ బూస్ట్.
సరే అయితే ఇప్పుడు ఇంత మంచి కామెడీ అంటే
రాడు.
మీ డాడీకి ముద్దు పెట్టు.
కృష్ణ ఎవరు కూడా నా కామెడీ కూడా
మీ డాడీ నుండే ముద్దు పెట్టు.
పెట్టరా, పెట్టు పెట్టు ముద్దు పెట్టు.
ఎంటర్టైన్మెంట్. అది బెజవాడ కృష్ణ అంటే అందరికీ తెలుసు, కానీ ఉందాడి
అయితే పని చేస్తున్నావు నువ్వు.
స్టాండ్ చూస్తుంటావు
కృష్ణ అంటే మజా కాదు, కృష్ణ అంటే ఎవరో ఒక పవర్ఫుల్ కృష్ణ అంటే బెజవాడ కృష్ణ.
అన్న ఇక్కడ స్టాండ్ ఉంది చూసుకో చెయ్యి.
అందుకే బెజవాడ కృష్ణ అంటారు నన్ను పేరు.
డాడీకి ముద్దు అంటే పెట్టు.
లచ్చి పాప లచ్చి పాప
ఆయన కాళ్ళు ఉంది ఆడ, ఇంకా చెప్పిండంటే అయిపోయాయి.
అది తెలుసు, అది చూస్తుంటారా?
ఇస్తావా అడుక్కు వేసిపోతావా వరుస చింతామణి రగలే వేసిపోతావా.
మీరేం చేద్దాం? కూర్చోపాక ఏమన్నా ముందుకెళ్ళి పోయినా
ఎన్ని రోజులు అంటే మా ఊరికి ఎప్పుడు
అది కాదు కానీ బిగ్ బాస్ అప్లై చేసినావా?
ఆడు పోయిన చెవులు మెదడు
బిగ్ బాస్ 9కి అప్లై చేసావా? కానీ 10కి వెళ్తావా?
మెదడు పోతుంది అంది.
వెళ్తాను, 10th వెళ్తే వెళ్తాను, బిగ్ బాస్కి వెళ్తాను, ఒక టైం పడుతుంది.
ఎప్పుడు వెళ్తావు 10th కా?
కానీ బిగ్ బాస్ టైం పడుతుంది అనమాట.
10కి
లేదు లేదు 49కి వెళ్తాడు బిగ్ బాస్,
వైల్డ్ కార్డ్ ఎంట్రీ వెళ్తావా?
పక్క వెళ్తాను, పక్క.
49కి వెళ్తాడు.
మరి
మరి నాగార్జున గారికి ఏం చెప్తావు? నీలో టాలెంట్ ఉంటే ఏం చూపిస్తావు?
ఏ బ్యాక్
వెనక బారా.
ఈడ ఫోన్
ఈడ అసలు నాకు రావు, నాకైతే అసలు రావట్లేడా.
అది కాదు, నీ టాలెంట్ చూపించమంటే ఏం చూపిస్తావు?
అరే కుమార్ అన్న ఇబ్బంది పెడుతున్నాడు.
అరే వెనక బార కాస్త, అసలు రావట్లేదు రాడా.
తీసే బోర్డు తీసే అయిపోయింది బోర్డు
ఏదో అసలు రావట్లే.
అయితే
మీ డాడీకి బోర్డు.
బిగ్ బాస్ లోకి వెళ్తే నీ టాలెంట్ చూపించమంటే ఏం చూపిస్తావు?
యాస్టీజ్ ఉంటది.
బిగ్ బాస్ లోకి వెళ్తే టాలెంట్ అంటే ఇలాగే బొమ్మలతో
కానీ తీసుకెళ్ళనేదే కావాలి.
ఉండాలి.
అరే పోయినారా చెవులు పోయినారా?
అయితే బొమ్మలతో ఆడుకోవాలని బొమ్మలు ఉన్నాయి కదని ఆనందమా ఓ ఏ వయస్సే సే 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 ఏ మన ఏ మనసే సే సే నువ్వు ఓకేనా?
అరే రేపు బ్లూటూత్ పెట్టుకోవాలి చెవులకి.
నువ్వు కూడా ఏ నువ్వు కూడా నువ్వు కూడా.
నువ్వు కూడా ఇరా.
ఏ మనస్సే సే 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 నీ మనస్సే పరిగెడుతుండే నా మనసు, అది పరిగెడుతుండే నా మనస్సు, అలలేనే ఉంటే నువ్వు మనసులా.
ఆహా అది అట్ట చెయ్యి.
ఏ మనస్సై సై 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 అలలలో ఉంటే నీ మనసు, అలలలో ఉంటే గుండెలోను ఉంటేనా నీ మనస్సై సై సై.
ఆడ వంగబాక కిందకే, ఆడ వంగబాక మాట మాడుకుంటారా.
చండి, బిగ్ బాస్ వస్తున్నావు చండి?
సౌండ్ వస్తుందండి, గల్లెకి వస్తున్నా డాడీ, ప్లీజ్ డాడీ,
పోతున్నాయి.
ఎవడో ఒకడు వస్తాడు కదా ఇలాగా.
అది తీసుకోను, అది
చండి
వాడేయుడు.
డాడీ జై కృష్ణ డాడీ.
మొన్న వాళ్ళిద్దరు సావదొబ్బారు, ఇవాళ కృష్ణ సావదొబ్బుతున్నాడు.
చండి, ఏ చండి, బిగ్ బాస్ చూస్తావా? ఈ వీక్ ఎవరు ఎలిమినేట్ అవుతారు?
పక్కా
ఎవరు? నాగార్జున.
పక్కా చెప్పు.
నాగార్జునే
నాగార్జున ఎలిమినేట్ అవుతారు.
నాగార్జున నిలబడు.
డాడీ డాడీ
డాడీ ఎందుకు డాడీ సావదొబ్బుతావు?
Week week wild Nagarjuna weekly weekly wild card తోటి వస్తుంది కదా,
డాడీ డాడీ పక్క daddy. అయితే పక్కా బిగ్ బాస్ లో గెలుస్తుంది. మన సుమన్ శెట్టి గారు బాగా ఆడుతున్నారు. సుమన్ శెట్టి గారు రామురథాలకు దుమ్ము దులిపేశాడు.
ఇప్పుడు ఆయననే పోతాడు అంటారు కదా. ఇవి
రామురథ గారు దుమ్ము దులిపేశారు.
అవునవును.
సంజన సంజన అరే ఆగురా, కంటెంట్
సంజయ్
ఆంటీ అట్టరా సంజన ఆంటీ.
నడిచినప్పుడు ఎందుకురా?
ఆడు పోతా,
రే ఆగరా, ఆంటీ అట్ట ఆడుతుంది.
ఏ పార్కొండ పోతాడు రాడు.
ఒరే కంటెంట్ మాట్లాడినప్పుడు దమ్ చేయకురా.
మా డాడీ
ఓడు వదలడా.
ఏ ఒక్కసారి శ్రీ అను.
ఆహా అరే పేక్ కొరికి రోడ్డు డాడీది.
ఎందుకంటే డాడీ కూడా చాలా మంచోడు,
అసలు పేక్ కొరికే,
డాడీ మమ్మీ ఫోన్
యాంకర్ కూడా మా డాడీ మంచోడు.
పేక్ కొరికి, పేక్ కొరికి, పేక్ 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 కొరికి డాడీ, పేక్ కొరికి, కొరికి పేక్ కొరికి, కొరికి
సరే ఇప్పుడు సంజన మేడం గురించి, మాధురి గురించి చెప్పు. బిగ్ బాస్
మా డాడీ
కొరికి హ్యా కదా కొరికి చెవు కొరికి ఇంకోసారి.
వాడు వెళ్ళిపోతున్నాడు కానీ దరిద్రం పోయింది.
జై డాడీకి జై. అవి సంజన కూడా బాగా ఆడుతుంది. అలాగే మా సంజన బాగా,
ఆంటీరా ఆంటీరా
రీతు చౌదరి.
రీతు చౌదరి కూడా కొంచెం తక్కువ, సంజన కూడా
మీ వదిన అట్ట ఆడుతుంది అలక్కి చిట్టి పిక్కలు.
అలికి చిరిపిక్కలు బాగా కుమ్మేస్తుందంట.
ఆ వదినా వదినను వదినరా అలక్కి చిట్టి పిక్కలు అది వదిన అది.
ఏంటో అర్థం కావట్లేదు. అవో వదిన వదిన అలాగే చిటిపిక్కలు చిటిపిక్కలు ఉండాలి. అదే ఇప్పుడు ఇన్ని బాబు రాగరాగ వచ్చాడు ఇక్కడ బీసాడి.
మొత్తం నీకెళ్ళే ఉందన్న అసలు.
లాల లాల లాల.
అరే నువ్వు ఓడిలా ఫేమస్ అవ్వాలి కదా. అరే నాకు తెలుసురా నీ గురించి, ఓడిలా నువ్వు కూడా అవ్వాలని ఫేమస్.
నువ్వు కూడా అట్లా గిటార్ వేసుకో.
తమ్ముడు ఓడి ఒరే ఓడి నేను తొక్కేస్తున్నాడు రా.
మా డాడీ ఎప్పుడు కూడా
ఏ ఓడిని తొక్కేస్తున్నాడు లేదు,
తొక్కేస్తున్నాడు వాడు నిన్ను.
డాడీ నన్ను తొక్కుతున్నాడు.
నిన్ను తొక్కేస్తున్నాడు.
డాడీ డాడీ
ఈడ జనాలు పోతున్నారు రా
అరే
డాడీ ప్లీజ్ డాడీ,
బాబు.
నువ్వు ఎక్కడ ఫేమస్ అయిపోతావు రా.
ప్లీజ్ డాడీ చేసుకోండి డాడీ, ప్లీజ్ డాడీ.
అరే ఓడి ఫేమస్ అయిపోవాలని చేస్తున్నాడు ఇవన్నీ.
పాట పాడు,
అరే చెవు కొరికి, అరే పేక కొరికిరా, కొరికి అసలు కొరికి ఏం కాదు, చేయన కొరికి చేయి కొరికి.
తమ్ముడు మా డాడీని తండ్రిని అలా కొరకూడదు.
తండ్రి కొరకూడదా?
ప్లీజ్ డాడీ, ప్లీజ్ డాడీ.
తండ్రినే కొరకాల్సింది సంపాదించింది. కొరికి
నా దేవుడు మా కృష్ణ తండ్రి.
మంచి పాట, ఆడియన్స్ మంచి పాట పాడు.
పోరమ్మా.